Covid తరువాత పరిస్థితులు ఏమైనా మారాయా డాక్టర్? ఎందుకంటే ఈ బ్రెయిన్ స్ట్రోక్ కేసులు పెరగడం కానీ ఇటువంటివి ఏమైనా చూసారా మీరు?
డేటా మనకి ఎగ్జాక్ట్గా లేదు, బట్ ఇప్పటివరకు వచ్చిన డేటాలో ఏంటంటే కొంచెం కోవిడ్ తర్వాత స్ట్రోక్స్ ఎక్కువగా వస్తున్నాయని చూస్తున్నాం. ఎస్పెషల్లీ ఏంటంటే కోవిడ్ కూడా ఒక వైరస్ లాంటిదే. So any infection or virus మన బాడీలో క్లాటింగ్ తత్వాన్ని పెంచే ఛాన్సెస్ ఉంటాయి. ఎస్పెషల్లీ కోవిడ్ లాంటి వైరస్లు, కోవిడ్ లాగా రక్తనాళాల్లో చిక్కదనం వచ్చినప్పుడు, రక్తంలో చిక్కదనం వచ్చినప్పుడు రక్తనాళాలు బ్లాక్ అయ్యి స్ట్రోక్స్ అనేటివి వస్తుంటాయి. ఈ మధ్యన lot of Covid vaccine related issues కూడా కొంచెం ఉన్నాయని చెప్పి అంటున్నారు. సో డెఫినెట్లీ కొంచెం ఇంటెన్సిటీ అయితే పెరిగింది. ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో మనం అప్పుడు చాలా ఎక్కువగా చూసాం, ఎస్పెషల్లీ ఆ 2 ఇయర్స్ 3 ఇయర్స్.
అవును.
ఇప్పుడు చాలా వరకు తగ్గాయి compare to the last time and all. But definitely post Covid ఆ క్లాట్స్ అనేది కొంచెం పెరిగింది, బర్డన్ పెరిగిందని చెప్పుకోవాలి.
వైరస్ వల్ల ఏ విధంగా క్లాట్స్ పెరుగుతాయి?
యా, సో ఆ వైరస్ రిలేటెడ్ వైరస్ ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న చిక్కదనాన్ని ఎక్కువ పెంచుతుంది అనమాట. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని ఎక్కువగా యాక్టివేట్ చేస్తుంది అన్నట్టు. సో యాక్టివేట్ చేయడం వల్ల క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి మన బ్లడ్లో. ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఓవర్ యాక్టివేట్ అవ్వడం వల్ల బ్లడ్ థిక్ అయిపోతుంది. ఇప్పుడు మనం బ్లడ్ కట్, మన స్కిన్ కట్ అయింది అనుకోండి, స్కిన్ కంటిన్యూస్గా బ్లడ్ ఏం కారదు కదా, కొంచెం సేపు కారే ఆగిపోతుంది. ఎందుకు అంటే మన బాడీలో ఆ మెకానిజం ఉంటుంది, ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేది వెళ్ళి ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేస్తుంది. సో దానివల్ల బ్లీడింగ్ అనేది అవ్వకుండా ఉంటుంది. ఈ Covid related or any virus related ఏంటంటే ఆ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ని నార్మల్ దానికి పనిచేయడం కంటే ఎక్కువగా పనిచేస్తుంది.
ఓకే.
సో ఆ ఓవర్ యాక్షన్ వల్ల మనకి క్లాట్స్ అనేది ఎక్కువగా ఫామ్ అయ్యి బ్రెయిన్లో క్లాట్స్ రావడము అలాంటివి అవుతుంటాయి అన్నమాట.
దాని ఇంపాక్ట్ ఇమ్మీడియట్గా ఉంటుందా లేకపోతే గ్రాడ్యువల్గా అలా దాని లక్షణం ఇమీడియట్గా ఉంటుంది?
మెజారిటీ ఆఫ్ the time ఇమీడియట్గానే ఉంటుందండి. లాంగ్ టర్మ్ డేటా మనకి లేదు, అంటే చాలా ఏళ్ళు మేబీ డేటా వస్తే maybe we can tell, but at this point of time మనకున్న డేటా రీసెర్చ్ ప్రకారం అయితే ఇమీడియట్గానే చెప్పాలి.